ఎల్లారెడ్డి మున్సిపల్ చైర్మన్ కాంగ్రెస్ పార్టీ కైవసం. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మున్సిపల్ చైర్మన్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. ఎల్లారెడ్డి మున్సిపల్ చైర్మన్ గా పద్మ శ్రీకాంత్ ఎన్నికయ్యారు. గురువారం ఎల్లారెడ్డి ఆర్డీఓ ప్రిసైడింగ్ అధికారి మన్య ప్రభాకర్ నియామక పత్రాన్ని అందజేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే సురేందర్ ఓటమి పాలవడంతో గతంలో మున్సిపల్ చైర్మన్గా పనిచేసిన కుడుముల సత్యనారాయణ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. దీంతో సభ్యులు ఆయనపై అవిశ్వాస తీర్మానం పెట్టిన విషయం తెలిసిందే. ఈ విషయంపై హైకోర్టును ఆశ్రయించినప్పటికీ కుడుముల సత్యనారాయణ పదవి కోల్పోయాడు. ఇదే విధంగా ఇటీవల బీఆర్ఎస్ పార్టీ నుంచి కౌన్సిలర్లు అధికార పార్టీలోకి రావడంతో వారి బలం 8 మందికి పెరిగింది. ఎల్లారెడ్డి మున్సిపల్ చైర్మన్ పదవీకాలం మరో 3 నెలలు ఉండడంతో ఎమ్మెల్యే మదన్ మోహన్ బలపరిచిన పద్మ శ్రీకాంత్ 8/12తో మున్సిపల్ చైర్మన్ పీఠంను దక్కించుకున్నారు.